మనం ఒక రంగుల ప్రపంచంలో బ్రతుకుతున్నాం. అత్యాధునిక టెక్నాలజీ వికసించిన కాలంలో బ్రతుకుతున్నాం. విలాసవంతమైన జీవితాలు, చిన్న పట్టణాల నుంచి పెద్ద పట్టణాల వరకు గజిబిజిగా సాగే జీవితం, అత్యాధునిక computerized device, mobile phones, latest technology, medical system, ఎగిరే కార్స్ నుంచి మాట్లాడే రోబోట్స్ వరకు ఇలాంటి ప్రపంచాన్ని మనం చూస్తున్నాం. కానీ నాణ్యానికి ఇంకోవైపు వేరే ప్రపంచం ఉంది. పచ్చని ప్రకృతి మధ్యలో, ఎత్తైన కొండల అంచుల్లో, పైన వాటి గురించి ఏమీ తెలియని కలుషితం లేని మనుషులు, కష్టపడి వ్యవసాయం చేసుకునే బ్రతుకులు. ఇప్పటికీ చెప్పులు లేకుండా కొన్ని కిలోమీటర్ల దూరం వరకు రాళ్ల రప్పల మధ్య చంటి పిల్లలతో వాళ్ళ ప్రయాణం కొనసాగుతుంది. వీళ్ళ ప్రపంచం ఎలా ఉందో చూద్దాం. ఈ వీడియోకి మీ వంతు ఒక లైక్ అలాగే షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ అండ్ షేర్ వల్ల వీళ్ళ జీవితాలు మారొచ్చు. కొంతమంది పెద్దల వరకు ఈ వీడియో రీచ్ అయితే వాళ్ళకి న్యాయం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ వేరే ప్రపంచం ఎక్కడుందో తెలుసా? ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి జిల్లా పాడేరు మండలం వనుగుపల్లి పంచాయతీ వరంకూర గ్రామ పరిధిలో ఒక చిన్న ప్రాజెక్ట్ పని మీద మేము కొన్ని మారుమూల గ్రామాలు సందర్శిస్తున్నాం. ఇందులో భాగంగానే పాడేరు మండలం వనుగుపల్లి పంచాయతీ వరంకూర అనే గ్రామ పరిధిలో చేరుకున్నాం. అక్కడున్న గ్రామ ప్రజలు మమ్మల్ని వాళ్ళతో తీసుకెళ్లారు. వాళ్ళు ఒక సహాయం అడిగారు. వాళ్ళు మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లారు, ఆ సహాయం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. అసలు ఈ ప్రకృతిని చూడండి, ఎటు చూసిన పచ్చదనమే, స్వచ్ఛమైన గాలి, కాలుష్యం లేని ప్రపంచం, దానికి తోడు చల్లటి గాలులు. నిజంగా అద్భుతంగా ఉందండి.
In English Telugu. English Telugu.
English Telugu. మనం వెళ్ళాల్సిన ఊరు ఏ ఊరు? వరంకూర. వరంకూరకి ఎలా వెళ్ళాలి? ఒకసారి ఆగండి. మీ ఊరేనా? ప్రకృతి చేసే శబ్దాలు తప్ప కాలుష్య ధ్వనులు ఏమీ వినబడ్డం లేదు. చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ బైక్ పార్క్ చేసి మేమైతే ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళాలి. సో వరంకూర అనే గ్రామానికి వెళ్ళాలంటే ఇలా మనం నడుచుకుంటూ వెళ్ళాలి. అంటే సుమారుగా మెయిన్ రోడ్ నుంచి ఆ గ్రామం ఒక 5 కిలోమీటర్, అంటే 5 కిలోమీటర్లు ఉంటుంది. సో మనం చూస్తున్నారు కదా, అదే వరంకూరకు చెందిన గ్రామస్తులు వాళ్ళు. చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు. కాదు, మీది వరంకూర. నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్ళారు మీరు? మీరు సంతకి వెళ్ళాలంటే పాడేరు వెళ్ళాలి. ఓకే. ఇప్పుడు మొన్న మీ ఊర్లో ఒక గర్భిణీ స్త్రీని డోలుమూతలో తీసుకెళ్లారు కదా, ఇప్పుడు మీ ఊర్లో ఎవరు పేషెంట్లు ఉన్నా కూడా మీరు అలాగే తీసుకెళ్తారా?
అలాగే తీసుకొని వెళ్ళడం సార్.
మీకు రోడ్డు లేదా?
రోడ్డు లేదు కదా.
రోడ్డు లేకుండా.
ఏడు తింటున్నావు? ఏం తింటున్నావు? ఏయ్, నువ్వు ఏడ్చావు అనుకో, సంచిలో మూట కట్టుకుని తీసుకెళ్ళిపోతా నాకు, అర్థమవుతుందా? ఏడుస్తావా? ఇప్పుడు మనం ఎక్కడైతే బైక్ పార్క్ చేసామో ఈ గ్రామం నుంచి ఒక 8 కిలోమీటర్లు కాలినడకన నడుస్తూ వరంకూర్ అనే గ్రామానికి చేరుకోవాలి. ఇలా వాగులు దాటి, కొండలు ఎక్కి, అడవి దాటి ఆ గ్రామానికి చేరుకోవాలి. ఇక్కడ ప్రజలు బయటకు వెళ్ళాలంటే ఉన్న ఒకే ఒక్క దారి ఇదే దారి. 2 రోజుల క్రితం ఒక గర్భిణీ స్త్రీని ఇదే దారిలో డోలి కట్టి హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇప్పుడు మనం ఇదే దారిలో ప్రయాణిస్తున్నాం. మార్గమధ్యంలో ఎలుగుబంట్లు కూడా ఉంటుందని ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. ఇది అత్యంత భయంకరమైన జర్నీ. నాకు ఒకసారి అమ్మా, నాకు ఇది ఒకసారి బరువుందా బాగా? పర్లేదు అక్కడ అంటే ఒక పక్క చిన్న బాబుని ఎత్తుకుంది ఆవిడ, సో ఇంకో పక్క లగేజ్. సో మనం కూడా అటుపక్క వెళ్తున్నాం చిన్న పని మీద కాబట్టి, సో లగేజ్ కూడా మనం చిన్న హెల్ప్ చేస్తున్నాం. సో ఇక్కడ పడుతున్న గిరిజనులు పడుతున్న కష్టాలు చూడండి ఒకసారి. అంటే 21st సెంచరీలో కూడా వీళ్ళు డోలు మూతలు తప్పట్లేదు. అలాగే రోడ్డు మార్గం కూడా లేదు. చిన్న పిల్లల్ని ఒక పక్క సంకలో పెట్టుకొని ఇంకో పక్క ఇలా లగేజ్ని మోయాల్సిన పరిస్థితి. చాలా దూరం నుంచి ఆవిడ మోసుకొని వస్తుంది. సో కొంచెం నేను ఇక్కడ ఉన్నాను కదా, కొంతవరకైనా సహాయం చేద్దామని చెప్పి నా ముందు చిన్న బాబు ఉన్నాడు చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాడు బాబు. కానీ ఫ్యూచర్లో ఈ చిన్న పిల్లలకి కష్టాలు రాకూడదు చూడండి. ఖచ్చితంగా వీడియోని గవర్నమెంట్ వరకు అయితే షేర్ చేయండి. ఓ పని చేయకపోయావు కాదు, అరటిపండు తింటావా? సో అమ్మా, ఇది మీ రోజు పరిస్థితి ఇలాగ ఉంటుంది అయితే.
ఇలాగుంటుందిలే.
రోజు ఎలా నడుస్తున్నారు ఇంత దట్టమైన అడవిల్లో సుమారుగా 5-6 కిలోమీటర్లు? మీ ఊర్లో అంటే ఎన్ని గడపలు ఉంటాయి?
7
7 గడపలు ఉన్నాయా?
వర్షం వచ్చిన ఇలాగే వెళ్తారు.
హ్మ్.
అంటే నిన్న గర్భిణీ స్త్రీ ఏదైతే ఉన్నారు కదా, ఆవిడ కూడా ఇలాగే తీసుకెళ్లారా?
హ్మ్. ఇలాగే తీసుకెళ్లారు జోలు మీద.
బాబు ఎలా ఉంది ఇప్పుడు గర్భిణీ స్త్రీ పరిస్థితి?
అది హాస్పిటల్ దగ్గరే ఉన్నది.
ఈ డోలుమోతల్లో మీ ఊర్లో ఎవరైనా చనిపోయిన పరిస్థితి ఏమైనా ఉందా అప్పటి నుంచి?
అప్పుడు నుంచి అలాగే సార్, ఈ డెలివరీ కోసం గర్భిణీ స్త్రీలకి అలాగే తీసుకొని వెళ్ళడము.
అప్పుడు
ఊరికి నొప్పులు వస్తే మరి నడక సాలారు కదా, జబ్బులు జ్వరాల వారు కూడా అలాగే తీసుకొని వెళ్ళడం.
మరి ఎక్కువ జబ్బులు అంతకినా మరి డోలు మీద అవే తీసుకొని పోవాలి. డోలు మీద తీసుకొని పోకపోతే మరి నడక సాలదు కదా సారు.
మీ బాబు పేరేంటమ్మా?
నిఖిల్.
నిఖిలా? ఏ చాక్లెట్ కాదు నాన్న, ఇది మైక్. నీకు భవిష్యత్తులో ఈ మైక్ చాలా ఉపయోగపడుతుంది నీ వాయిస్ బయట వెళ్ళడానికి, ఓకేనా? నీ పేరేంటమ్మా?
అఖిల్.
నిఖిలు.
నిఖిల్.
అఖిల్.
కిలోమీటర్ల వరకు ముసలోళ్ళు ఉన్నారు. చంటి పాప, చిన్న పిల్లోడు, ఒక పక్క మూట, ఇంకో పక్క శంకలో బాబు.
బాబు.
సో వీళ్ళని రోజు ఇలాగే మోసుకెళ్తారు 7-8 కిలోమీటర్ల వరకు.
వరకు.
సో మనం బ్రతుకుతుంది 21st సెంచరీలో. ఈ 21st సెంచరీలో కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ అవుతుంది. ఫ్యూచర్లో ఈ పిల్లలు ఇలాంటి స్థితి రాదైతే నేను కోరుకుంటున్నాను. ఆల్మోస్ట్ సగం వరకు అయితే కవర్ అయింది. అంటే రోడ్లు అయితే చాలా మటుకు గవర్నమెంట్ అయితే వేశారు, బట్ చాలా ఇంకా ఉన్నాయి. ఎందుకంటే గిరిజన ప్రాంతంలో చాలా మెట్టు ప్రాంతాల్లో ఒకటి, కొండ ప్రాంతాల్లో చాలా ఉంటాయి. సో ఇవంతా కవర్ చేయడానికి అయితే కొంచెం టైం పడుతుంది. But as soon as possible అదంతా కూడా కవర్ అవ్వలేదో కోరుకుంటున్నాను. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు చూడండి, పాపం పిల్లడికి ఏం తెలుసు ఈ కష్టం అంతా కూడా. తర్వాత ఈ వీడియో ఆయన చూసుకున్న తర్వాత తెలుస్తుంది ఇంత కష్టపడ్డామా అని, అంతే కదా.
అంతే సార్.
సో ఏంటి సంతకెళ్ళారా?
సంతకెళ్ళాము సార్.
సంతకెళ్ళాము.
ఏం తీసుకొచ్చారు సంతకెళ్ళి?
అది కూర
అది కూర
ఉప్పు అంటే మీకు వారానికి సరిపడ్డ సరుకు తెచ్చేస్తారా?
ధాన్యమి
తెచ్చేస్తాము.
తెచ్చిస్తారు.
నేను అరటిపళ్ళు మీరు పండించుకున్నవే.
అది తిను సార్.
తింటాంలే. అండ్ పప్పాలు తీసుకెళ్తున్నారు పిల్లలకి.
పిల్లలు.
ఇది ధాన్యమా, విత్తనాలుగా?
ధాన్యమే విత్తనాలు కానీ.
సో ఆధునిక ప్రపంచంలో కూడా ఇలాంటి సంఘటనలు చూడడం అనేది నిజంగా ఆశ్చర్యంగా ఉంది. 21st సెంచరీలో కూడా ఇలాంటి డోలు మూతల వెనక చూడండి, సుమారుగా 7-8 కిలోమీటర్ల వరకు నడుచుకుంటూ వెళ్తున్నారు. సో ఆ చిన్న బాబు ఎవరైతే ఉన్నారో ఆ బాబుకి ఫ్యూచర్లో ఈ సిచ్యువేషన్ రాకూడదు. అయితే ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేయండి, చూసి వదిలేకండి, దయచేసి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే సిచ్యువేషన్ అనేది చాలా బ్యాడ్ అండి. ఒక సంఖ్యలో బాబు, ఇంకో పక్క తలకి భారం. మీరు నా వెనకాల ఏదైతే చూస్తున్నారో మీరు చూడండి ఒకసారి, అదే తార్ రోడ్డు. సో ఆ తార్ రోడ్ నుంచి మేము వచ్చాము. సో మారుమూల ప్రాంతానికి కనెక్టివిటీ ఉండే రోడ్ అది. సో ఆ రోడ్డు గుండా అయితే ఈ గ్రామానికి వెళ్తారు. సో ఆ రోడ్ నుంచి ఈ గ్రామానికి వెళ్ళడానికి సుమారుగా 8 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఇది one of the biggest difficult situation.
ఎన్ని ఇళ్ళు ఉంటాయి అక్కడ?
12 ఉన్నది.
12 ఇళ్ళు ఉన్నాయా? గర్భిణీ స్త్రీని తీసుకెళ్లారు కదా, బాగాలేదు పురిటి నొప్పులతో బాధపడుతుంటే తీసుకెళ్లారు కదా, మీ ఊరేనా?
లేదు,
ఇది పరమకూర.
ఎవరనుకురా.
ఆ ఊరు నుంచి మీ ఊరు ఎంత దూరం?
మేము గడ్డతలు ఉన్నాము.
ఓహో, రోజు మీరు ఇలాగే వెళ్తారా? ఎక్కడికి వెళ్ళారు సార్?
ఇదే దారి అన్న.
ఇదే దారా?
సంతకెళ్ళి ఉండిన.
మీకు రోడ్ లేదా?
లేదు,
రోడ్ లేదన్న.
గవర్నమెంట్ని అడిగారా?
లేదు,
గవర్నమెంట్ ఎంత అడిగితే కూడా ఇవ్వరు మాకు.
ఇవ్వట్లేదన్న.
అవునా? సంతకెళ్ళారా?
అవునండి,
సామాన్లు తెచ్చుకున్నారా?
అవునండి.
వేరే గారు ఉంచుతావా? ఎక్కడుంది మీ వేరే గారు? రోడ్డు దగ్గర ఉందా? బాబా ఉన్నాయా మన దగ్గర? ఉన్నాయా ఇది? ఉందా? లేదా? ఉందా మన ఇంట్లో అంబలి ఉందా? ఉందా అంబలి?